హలో అండి, హ్యాపీ వరలక్ష్మి వ్రతం. చాలా రోజులైంది వీడియో పోస్ట్ చేసి. ఎలా ఉన్నారు, బాగున్నారా? అయితే మా పాప వచ్చేమో ఈ క్లే తోటి లక్ష్మీదేవి బొమ్మను అయితే తయారు చేసింది. ఈ రోజు అయితే స్కూల్కి కూడా వెళ్ళలేదు. మమ్మీ ఈ రోజు పూజ కదా, నేనైతే వెళ్ళను అని చెప్పేసింది. సరే అని వదిలేశాను నేను కూడా. అయితే నాకు కూడా పని ఉంది కదా, ఇవన్నీ వంటకాలు చేసుకోవాలి అని. మనం ఎలా అన్ని పెట్టుకుంటామో గాజులు, అందుకనే అమ్మవారికి కూడా అన్ని పెట్టాలి. అంటే బొట్టు, గాజులు, ఆల్తా అంటే పారాని తెలుసు కదా, అవి ఫ్రూట్స్ అయితే అన్ని రకాల ఫ్రూట్స్ అయితే పెట్టేశాను. ఇలాగైతే ప్రసాదాలు అయితే పెట్టేశాను. అయితే 4కి లెగిసాను. మీలో ఎంతమంది ఎన్ని గంటలు లెగిసారో కామెంట్ చేయండి. నేను పూజ ఎలా చేశానో కూడా చెప్పేయండి. అయితే ఇలాగైతే ప్రసాదాలు అన్ని పెట్టేశాను. చాలా బాగా నచ్చింది నాకైతే ఈరోజు. దేవుడికి ఇలా పూజ చేస్తే ఎంత మనశ్శాంతిగా ఉండుద్దో కదా, నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా పూజ చేయడం? మేమైతే కలసం అయితే పెట్టుకోము, ఇలా అయితే పూజ చేసాము. దేవుడు చూసారా ఎంత బాగుందో కదా, అమ్మవారు చాలా బాగుంది. నాకైతే ఈ పూజ చేయడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.